రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఔటర్ రింగ్ రోడ్డు బ్రిడ్జి కింద వర్షపు నీరు నిలిచిపోయి ప్రజలు అవస్థలు పడుతున్నారు. చిన్న గోల్కొండ నుంచి పెద్ద కోరుకొండ సంఘీగుండా వెళ్లే ఔటర్ రింగ్ రోడ్డు బ్రిడ్జి కింద దాదాపు పదిహేను రోజులుగా వర్షపు నీరు నిలిచి రెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అధికారుల నిర్లక్ష్యం కారణంగా స్కూల్ విద్యార్థులు, గ్రామస్తులు, రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటుగా వెళ్తున్న వాహనాల లోపలికి నీరు చొరబడి పాడైపోతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే బ్రిడ్జి కింద నీటి సమస్యను పరిష్కరించకపోతే ఔటర్ రింగ్ రోడ్డును రెండు వైపులా మూసివేస్తామని హెచ్చరించారు స్థానికులు.
రెండు మూడు సంవత్సరాల నుంచి చెప్పడం జరుగుతుంది. ఈ ఐఆర్బికి ఎప్పుడైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అప్పటి నుంచి ఇంకా నిర్లక్ష్యంగా మా గ్రామాలకి మెయిన్ ఇదే రహదారి మీరు అందరు చూస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళకి రింగ్ రోడ్ ఇబ్బంది అయినప్పుడేమో వాళ్ళు ఒక ఇరవై రోజుల్లో పని పూర్తి చేసుకొని టోల్ గేట్లు ప్రారంభించుకున్నారు. మా గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతుంటే అక్కడ మీరు చూస్తున్నారు, అంబులెన్స్ పోతుంటే కూడా మా యువకులు సహకరించి అక్కడ కార్లు, గేదెలకు ఇవన్నీ ఇబ్బంది అయిపోయింది. నిజంగా ఇక్కడ వెళ్ళే అన్ని గ్రామాల ప్రజలకి ఇప్పటి వరకు సరైన సౌకర్యం లేదు. రోజు కార్లు మేము రిపేర్ చేయించుకోవడానికి కూడా మాకు అవసరం, ఆర్థిక స్తోమత కూడా లేకుండా. ఖచ్చితంగా ఇది ఇలాగే కొనసాగితే మేము రింగ్ రోడ్ను మొత్తం ఆపడానికి కూడా వెనకాడబోము. ఎలా వెళ్తుందో చూస్తాం. గ్రామాలకు మించి ప్రజలకు సౌకర్యాలు లేని రింగ్ రోడ్లు ఎవరికి ఉపయోగం మీరు చెప్పండి.
బండ్లు ఒక్కొక్కరు వెయ్యి, పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఇక్కడ వాటర్లకైనా వచ్చిన బండ్లకని వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు, తెలియక ఈ రూట్లు వస్తారు, రూట్లు వచ్చి ఖరాబ్ అవుతున్నాయి, అది ప్రాబ్లం అవుతుంది. ఎన్నోసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేరు. అట్లాంటిది మా చెరువు కానూన్ ప్రకారం నీళ్ళు ఎటు నుంచి వాళ్ళు అటు నుంచి తీయకుండా అద్రాగానకు వచ్చి మేడం వచ్చి అక్కడ ఇష్టం వచ్చినట్టు తీసింది. దాన్ని కూడా అడ్డుకుంటే మమ్మల్ని పోలీసు వ్యాన్ తీసుకొచ్చి మమ్మల్ని లోపడేయడానికి అదన్నీ ప్రయత్నం చేసింది. అట్లాంటిది మనము ఫస్ట్ ఈడ పరిష్కారం శాశ్వత పరిష్కారం చేయలేదనుకో టోల్ గేట్ బంద్ చేస్తాం మేము. ఇది ఒక హెచ్చరిక, మేము అందరం గ్రామస్తులు మొత్తం హెచ్చరిక చేస్తున్నాము. టోల్ బంద్ చేస్తాం, టోల్ దిగడానికి ఉండదు, ఎక్కడానికి ఉండదు.
ఇక్కడ సంగిగూడ ఎక్స్ రోడ్ దగ్గర వాటర్ వచ్చేసి ఎర్రచెరువు నుండి వాటర్ వస్తుంది సార్. ఖచ్చితంగా మాకు ఈ బ్రిడ్జి నుంచి పోవడానికి అవకాశం కల్పించాలని చూస్తున్నాం. ఇప్పటికి కూడా ఇక్కడ జేసీ పెట్టి సార్, దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇక్కడ ఇంత పెద్ద పనిని పూర్తి చేయకుండా చిన్న జేసీ పెట్టి వెళ్ళిపోయిన ఆయన ఆఫీస్కి. మా పరిష్కారమే సార్ ఇప్పటికీ తెలుస్తలేదు. ఇంకా కూడా ఇక్కడ ఎన్ని పనులు సార్, ఒక్కొక్క బండికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. మా గ్రామంలో యువకులు వచ్చేసి రిబ్బన్ కడుతురు, ఇద్దరు సిబ్బంది పెట్టలేకపోతున్నారు సార్. ఇక్కడ చెరువు నుండి బ్రిడ్జి జామ్ అయితే ఓ ఇద్దరిని పెట్టి బండి డ్రైవర్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఏం చేయడం సార్, వాళ్ళు లక్షలు సంపాదించుకోవడం తప్ప పబ్లిక్ ఏమైనా సేవ చేయడానికి ఏమైనా ఉందా? ఈ ఐఆర్బీ ఖచ్చితంగా కంప్లైంట్ చేసి మాకు రోడ్డు న్యాయం చేయాలని చెప్తున్నాం సార్.